ఉంటే చెడ్డది, ఇంట్లో ఉంటే మంచిదని చెప్తున్నారు.
మంచి ఒపీనియన్స్ ఉన్నాయి. ఒంట్లో ఉన్న షుగర్ గురించి అన్నమాట.
ఒక సర్టెన్ లెవెల్ వరకు ఉండాలి, లేకపోతే మళ్ళీ నడవలేము మనం.
సో ప్రతి మనిషికి ఇంతే ఉండాలని ఏం లేదు. మనం చూపించే టెస్టులు కూడా ఇదేం కంపల్సరీ టెస్ట్ ఏం కాదండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కొన్ని నామ్స్ పెట్టింది అంతే తప్ప ప్రతి మనిషికి ఇంతే ఉండాలని లేదు. మీ అవసరం, శారీరక అవసరం ఏంటి, మీ అవసరాలు ఏంటి, దాన్ని బట్టి షుగర్స్ ఉండొచ్చు. సో మీరు ఊరికే బాగా పరిగెట్టి గెంతి లేకపోతే బరువులు మోసేవాళ్ళు అనుకోండి, ఉండొచ్చు, వన్ ఎయిటీ దాకా కూడా ఉండొచ్చు. ఉండాలి కూడా, వాళ్ళకి పెరుగుతుంది, తినాలి, అలాంటి ఫుడ్ కూడా తినాలి. బట్ ఏం చేయము, ఇంట్లో కూర్చుంటాం, షాపులో కూర్చుంటాం, అలాంటి వాళ్ళకి మాత్రం ఉండదు. సో అందుకని పాతకాలంలో కూడా మనకేం పెట్టారు, మీ శారీరక శ్రమను బట్టి మీ ఆహారపు అలవాట్లు ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, బాగా మస్తాలు మోసేవాళ్ళు మటన్ చికెన్ తింటుంటే మన స్వీట్లు లేదు, వాళ్ళకంటే ఎక్కువ, వాడికన్నా ప్రోటీన్తో పాటు కొంచెం షుగర్ వస్తుంది, మనకుంటే ప్యూర్ షుగరే వస్తుంది. సో మన food is very energetic. Sugar చాలా మంచిదండి, షుగర్ is very good. యాక్చువల్గా షుగర్స్ లేకపోతే మనం బతకలేము. మీ కళ్ళు కూడా ఒక్క నిమిషం కూడా పనిచేయవు. కారణం ఏంటంటే షుగర్ is energy. Energy అంటే కరెంట్ లాంటిది. కరెంట్ ఏం పని చేస్తుందో ఇంట్లో మన ఒంట్లో ఉన్న షుగర్ అదే పని చేస్తుంది. మీకు ఎగ్జాక్ట్గా అర్థమైపోతుంది. లో వోల్టేజ్ వస్తే ఏమవుతుంది, కరెంటు ఇలా వీక్ అవుతుంది. హై వోల్టేజ్ వస్తే అన్నీ పాడైపోతాయి. దీన్ని కంట్రోల్ చేయడానికి బయట ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. సో దాని నుంచి వచ్చిన లైన్ మాత్రమే మనం వాడతాం. అలా కాకుండా ట్రాన్స్ఫార్మర్ లేని లైన్ డైరెక్ట్ పెట్టుకుంటారు ఇంటికి. సో ఈ షుగర్ వచ్చింది అనే వాళ్ళకి ఈ లోపల ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిందని అర్థం. ఈ ట్రాన్స్ఫార్మర్ ఏంటంటే లివర్. ఈ లివర్ సక్రమంగా ఫంక్షన్లో లేకపోతే చాలా పారామీటర్స్ ఉంటుంది. దానికి ఒక మూడు వందల ఫంక్షన్లు చేస్తారు లివర్. అందులో షుగర్ మేనేజ్ చేసే ఫంక్షన్ కూడా లివర్దే, దాని కంట్రోల్లో లేదు. అయితే లివర్కి చాలా సెన్సార్స్ ఉంటాయి. ఏమేమి సెన్స్ చేస్తారు సార్ లివరు? మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఆలోచనకి తగ్గట్టుగా ఎంత ఆక్సిజన్ మీ బ్రెయిన్కి పంపాలి, ఎన్ని క్యాలరీస్ షుగర్స్ దానికి పంపాలి, ఎన్ని వైటమిన్స్ పంపాలి, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేస్తుంది. కంటితో ఏం చేస్తున్నాం, దీనికి కావాల్సిన మోషన్ ఎంత ఇవ్వాలి, మనం ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నాం, నడవడానికి కావాల్సిన ఎనర్జీ ఎంత ఇవ్వాలి, ఇలాగ ప్రతిదాన్ని స్కాన్ చేసుకొని నెక్స్ట్ డేకి రెడీ చేసుకుంటుంది. మనం తినే ఫుడ్ని స్టోర్ చేసుకొని స్టాండ్ బై పెట్టుంది. మీరు ఎలాగా ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చి పెట్టుకుంటారు కదా, పెట్టుకుని ఏం చేస్తారు? ఈరోజు మధ్యాహ్నానికి ఎంతమంది భోజనానికి వస్తున్నారో చూసి దాన్ని వంత అంతే వండుతారు, అవునా? ఎవరైనా చెప్ప పెట్టకుండా వస్తే ఏం చేస్తారు? పైకి కిందకి చూస్తారు ముందు. సో మావిడ కూడా అడుగుతుంది, భోజనానికి వస్తారా అన్నారు. చెప్పకుండా వస్తే వద్దు, తినేరండి. పాపం వాళ్ళ ప్రాబ్లం వాళ్ళది, మనం తినలేదంటే ఎప్పటికప్పుడు వండి పెట్టలేక టైం దొరుకుతుంది. There is lot of parameters. So అలాంటిది ఒక భోజనానికి ఎంత ప్రోగ్రామ్ ఉన్నప్పుడు మీ కంటికి ఏం కావాలి, మీ బ్రెయిన్కి ఏం కావాలి, మీ చెవికి ఏం కావాలి, మీ మోకాళ్ళకి ఏం కావాలి, ప్రతి ఫంక్షన్ కావాల్సిన దాన్ని లోటు లేకుండా పంపించాలి అంటే మనం అర్థం అవ్వాలి కదా. దానికి ఇంటికి భోజనం వచ్చేవాళ్ళు చెప్పే రావాలి కదా. అలాగే ఈరోజు ఏం చేసామో దాన్ని బట్టి రేపు ఏం చేస్తామో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. మీకు అలవాటు ఉంటుంది కదా, రోజు ఏ టైంకి ఇంటికి వస్తారు, ఏమేమి తింటారు, ఎప్పుడు వెళ్తారు. సో ఇలాంటి దాన్ని ఇలా మానిటర్ చేసే విధానాన్ని it is called life style. ఏమంటారు దీన్ని?
Life style.
ఈ లైఫ్ స్టైల్ ఎప్పుడైతే డిజార్డర్ అవుతుందో అప్పుడు వచ్చే వాటిని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. ఏమంటారు వీటిని?
Lifestyle
మరి ఇప్పుడు షుగర్ లైఫ్ స్టైల్ డిజార్డరా జబ్బా?
నిజం.
It's a disorder. B P B P disorder.
నిజం.
ఇవి రెండు డిజార్డర్లోకి వెళ్తే దాని వెనుకున్న అనేక రకాల జబ్బులు బయటపడుతున్నాయి. సో అందుకని మొదటగా మీరు లైఫ్ స్టైల్ని మోడరేట్ చేసుకోవాలి. ముందు మీరు అప్డేట్ చేసుకోవాలి. I'm going to do this, రేపు ఏం చేయబోతున్నాను, ఎల్లుండి ఏం చేయబోతున్నాను అని ఒక ఒక ప్లాన్ ఉండాలి మినిమం. ముఖ్యంగా తినబోయే ఫుడ్లో చేయబోయే యాక్టివిటీస్. ఈ చేయబోయే యాక్టివిటీస్లో ఏమేమి వస్తాయి? ఫిజికల్ యాక్టివిటీస్, మెంటల్ యాక్టివిటీస్, ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్. ఫుడ్లో ఎంత క్యాలరీస్ తీసుకుంటున్నాం, అన్ని క్యాలరీస్ మనం ఖర్చు పెడుతున్నాం, వాడుతున్నాం. వాడకపోతే ఏం చేస్తుంది? లివరు కొంత దాచి పెడుతుంది, కొంత దాచి పెడుతుంది. ఎంత? మీ పొట్ట చుట్టూ ఎంత పేరుకోగలదో అంత, బ్యాక్ ఎంత పేరుకోగలదో అంత. ఇంకా అంతకు మించి మీరు ఇచ్చారనుకోండి ఏమవుతుంది? అది స్టోర్ చేయదు. ఫ్రిడ్జ్ నిండిపోయింది, ఏం చేస్తారు? బయట పెడతారు, పాడైపోద్దా లేదా? సో మన బాడీలో కూడా ఒబెసిటీ అనేది, ఓవర్ వెయిట్ అనేది కొంతవరకే తీసుకోవాలి. దాన్ని దాటి వెళ్ళిపోయారనుకోండి, ఇక స్టోర్ అవ్వదు బాడీలో షుగర్. ప్రీ డయాబెటీస్ అంటాం దాన్ని. దాన్ని ఏమంటాం?
Three
pre diabetes అంటే నథింగ్ బట్ దాచిపెట్టిన షుగర్స్ నేను ఇంకా దాచలేను, నేను కట్టలు తెంచబోతున్నాను, బీ రెడీ ఫర్ that.
దానికి రెడీగా ఉండండి, చాలా నష్టాలు జరిగిపోతున్నాయి. నాగార్జున డ్యామ్ ఉందనుకోండి, ఒక లెవెల్ వరకు ఆపుతుంది అది, ఆ తర్వాత కట్టలు తెంచుతారు, తీసేస్తారు కదా. సో అలాగే ప్రీ డయాబెటిస్ స్టేజ్లో about to go away with మిగతా ఆర్గాన్స్ అన్నిటికీ షుగర్స్ నేను వదిలేయబోతున్నానని వార్నింగ్. సో అప్పుడు మనం ఈ లివర్ ఫంక్షన్ని బాగా ప్రాపర్గా ఇంప్రూవ్ చేసుకోవాలి, క్యాలరీస్ తగ్గించాలి, సి వైటమిన్ బాగా తీసుకోవాలి, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ డ్యామ్లో పెరిగిపోయి అన్నీ కూడా డ్రై అయిపోతాయి, మళ్ళీ లివర్ ఫంక్షన్ హెల్తీగా ఉంటుంది. ఇది రైట్ టైంలో మన యాక్టివిటీస్ చేసుకు చేయకపోతే అది ఓవర్ఫ్లో అయిపోయి ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ అయిపోయి షుగర్ వన్ షుగర్ వచ్చి లిగమెంట్స్ పాడైపోయి అనేక రకాల డ్యామేజెస్ బాడీలో జరుగుతాయి. కంటి చూపు మందగిస్తుంది, కాళ్ళు తిమ్మిళ్ళు వచ్చేస్తాయి, నడుములు అరిగిపోవడం మొదలు అనేక రకాలు. ఎందుకంటే హై షుగర్స్ వదిలిపోతుంది. ప్రీ డయాబెటీస్ అంటే మీరు చూడండి, మీరు నాకు తెలియదండి, మనం చెక్ చేసుకున్న అమ్మో నాలుగు వందలు ఉంది first time first time check చేస్తే నాలుగు వందలు ఉంది, మూడు వందలు ఉంది, నాలుగు వందలు, ఆరు వందలు ఉంది. కారణం ఏంటి? డ్యామ్ ఎత్తేసింది. అప్పటి వరకు మనం పట్టించుకోలేదు, it is ఇంటర్నల్గా గ్రో అవుతా ఉంది, సడన్గా గ్రో అయింది, ఒకేసారి మనం ఇబ్బంది పడ్డాం. వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు వచ్చింది అనుకుంటారు, ఇప్పుడే వచ్చిందేమో అనుకుంటాడు. నో, లోపల నుంచే డ్యామేజ్ జరుగుతుంది. సో ఈ గ్రేడ్ వన్ నుంచి మనం బయటపడి ఒక life style modified life style రావాలి. రోజు హాఫ్ కిలోమీటర్ నడవండి పర్లేదు, కానీ రోజు అదే చేయండి, ఎక్కువ చేయకపోతే తక్కువ చేయండి. మీరు ఎంత చేయగలరో అంతే చేయండి, బట్ కన్సిస్టెంట్గా చేయండి. అనవసరమైన తలనొప్పులు పెట్టుకోవద్దు లైఫ్లో, ఇది చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ ఉంటుందా ఉండదా మీకు? లేని వాళ్ళు చేయొద్దండి
ఆరు ఉంటుంది, దానికి ఒకటే ఉండొస్తాయి.
అంటే ఎలా ఉంటుంది, ఏం డ్యామేజ్ చేస్తుంది చెప్పండి. ఇది నేర్చుకోవాలి మీరు. మీరు టైం మీద ఎందుకు తినాలని ఒక రీజన్ అర్థమైందా? తింటారా? సో స్ట్రెస్ ఏం చేస్తుంది మీకు? స్ట్రెస్ ఎలాంటిదంటే drinking poison our self expecting somebody to die. వాడు చంపేయాలి, నువ్వు కోప్పడితే నువ్వు చచ్చిపోతావు తప్ప వాడు ఏం లేదు. పాయిజన్ మనం దాకా ఎదుటాడు ఎదుటాడు చనిపోమని చనిపోడు కదా, it's like that. So ఎందుకు చెప్తున్నానంటే స్ట్రెస్ అనేది పాయిజన్ కంటే డేంజర్. అది కోపం అనుకోవచ్చు, లేకపోతే ఏడుపు అనుకోవచ్చు, బాధ అనుకోవచ్చు, ఇవన్నీ కూడా ఇంటర్నల్ హెల్త్ మీద మళ్ళీ ఆధారపడి ఉంటాయి.
ఇంటర్నల్ హెల్త్ లేదనుకోండి, డెఫినెట్గా స్ట్రెస్ ఉంటుంది, ఎమోషనల్ వీక్నెస్ ఉంటుంది, ఏడుపులు, పెడబొబ్బలు, గోల, అలుపులు, తగాదాలు ఇవన్నీ వస్తాయి. So but internal health set చేసుకున్న తర్వాత బిహేవియర్ హెల్త్, సోషల్ హెల్త్ మనం చాలా కాన్షియస్గా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే పాములాగే, పాము ఒంట్లో ఎప్పుడు విషం ఉండదు, చాలా హెల్తీగా ఉంటుంది, దాని మాంసం చాలా మంచిది అన్నిటికంటే. అందుకని చైనా వాళ్ళు దాన్ని తింటారు, ప్యూరెస్ట్ ప్రోటీన్ అది. సో అందులో ఏమవుతుంది తెలుసా, పామును ఎవరైనా కొడతారని చూసినప్పుడు దానికి భయం వేసి దాని బాడీలో ఒక అసంకల్పిత ప్రతీకార చర్య జరుగుతుంది. జరిగి ఆ మజిల్ కరిగి కాన్సన్ట్రేట్ అయ్యి పాయిజన్ అవుతుంది. Poison meaning concentrated protein is called poison. ఇది పాముకు ఒక్కదానికి కాదు, ప్రతి మనిషికి ప్రతి జంతువుకు కూడా జరుగుతుంది. మనుషులకి ఎలా జరుగుతుంది చూపిస్తాను మీకు. మీరు కారులోనో బండి మీద వెళ్తున్నారు, మీ ఎదురుగా ఎవరికో యాక్సిడెంట్ జరిగింది, తను చనిపోయి మీ బండి మీద పడ్డాడు. ఇప్పుడు మీ బండి స్పీడ్ పెరుగుతుందా తగ్గుతుందా? ఆబ్వియస్లీ హండ్రెడ్ మీద వెళ్ళేవాళ్ళు థర్టీకో ఫార్టీకో వస్తారు. కొంతమంది ఆపి కూర్చొని కాసేపు టెన్షన్ పడి దడబడి అప్పుడు మొదలవుతారు. సో ఏ ఇన్సిడెంట్ అయినా సరే మన స్పీడ్ లెవెల్ని, ఇమ్యూనిటీని తగ్గిస్తుంది, బలాన్ని తగ్గిస్తుంది, వీక్నెస్ చేస్తుంది. సో ఇలాంటి ఆలోచనలు అత్తా కోడళ్ళకి పడదు, ఒకే ఇంట్లో ఉంటారు. మరి వీళ్ళకి ఎంత స్ట్రెస్ ఎలా ఉంటుంది? నేను అందుకే ఒక ఇంట్లో పెట్టాను, చెరొక ఇంట్లో పెట్టాను, ఎందుకంటే మధ్యలో నాకు కూడా స్ట్రెస్ తప్పదు. మరి ఏం చేస్తాం, నేనంటే కొడుకుని ఒప్పుకుంటుంది, కోడల మీద పగంతా. కొడుకు ఏదో పని చేసినా కోడలే కారణం. సో అది ఒక డిప్లొమాటిక్ రిలేషన్షిప్, ఏం చేయలేము.
మా అబ్బాయి చాలా మంచోడు, కోడలు కూడా అలాగే అలాగే.
మిమ్మల్ని ప్రతిరోజు జబ్బుల బారిన చేస్తాయి. It's true. ఇండియాలో ఉన్నటువంటి బాండింగ్స్ అలాంటివి తప్పవు. మీరు ఇంకా చాలా లక్కీలే, మీ అత్తగారు అత్తను చూడాలి కదా, కూర్చున్న తప్పు నిలబడ్డ తప్పు వాళ్ళ దగ్గర అయితే. మా అమ్మే మహా గయాలి, వాళ్ళత్త ఇంకా గయాలని చెబుతుంటుంది, ఎందుకంటే ఈవిడ ఇక్కడ గయాలిగా ఉండొచ్చు అని. అంటే దాన్ని తను సర్టిఫైడ్ చేసుకుంటా ఉంటుంది. నే
Not all the cases. అందరి ఇళ్ళలో అలా, not all the cases.
All all the cases, just majority of cases నేనేం బ్లేమ్ చేయట్లే వాడు, అలా లేకపోతే హ్యాపీ. సో స్ట్రెస్కి కారణం చెప్తున్నాను, because day to day మనం ఫేస్ చేసే స్ట్రెస్ మిమ్మల్ని మీరు రీఫార్మ్ చేసుకోలేదు అనుకోండి టు బీ హ్యాపీ, మనకే నష్టం. ప్రతి ఒక్కరిలో లోపాలు ఎతకడం మానేసి మంచిని ఎతుకుతాను అనుకుంటే ప్రాబ్లమ్స్ లేవు. ఎవరి లైఫ్ వాళ్ళది, పర్లేదు, we have to support each other అనేటువంటి యాటిట్యూడ్ ప్రతి చోట నేర్చుకోవాలి. ఇంట్లో ఒక్కదాన్నే కదా, బయట కూడా సొసైటీలో కూడా మనకి. ఎందుకంటే ఈ స్ట్రెస్ ఎంత డేంజరస్ అంటే, మీరు రోజు ఒక నాలుగు కేజీల ఫ్రూట్స్ తిన్నా కూడా ఒక అరగంట స్ట్రెస్ దాన్ని డిస్ట్రాయ్ చేసి పడేస్తుంది, వాడేస్తుంది. Highly toxic. నేను ఇంట్లో రిలేషన్ గురించి ఎందుకు చెప్పానంటే, బయట ఎవరితో గొడవ ఆడించాను అనుకో, ఇంటికి వస్తే మరిపోవచ్చు. ఇంట్లోని గొడవలు అయితే చాలా కష్టం కదా. అల్టిమేట్గా ఇంటికి వెళ్ళాలి సాయంత్రానికి అందరూ. So set your home atmosphere, ఇది చాలా ఇంపార్టెంట్, లివింగ్ అట్మాస్ఫియర్. అందుకనే ప్రపంచ ఆరోగ్య కేంద్రం ఈ నాలుగు విషయాలు చెప్తుంది. ఒకటి, ఫిజికల్ హెల్త్ బాగుండాలి, ఎనివే బాగుండాలి. దాంతోపాటు సోషల్ హెల్త్, సమాజంలో మనం కలిసి కలిసే వాళ్ళతోటి సత్సంబంధాలు బాగుండాలి. అది లేదు అనుకోండి, ప్రతిరోజు గొడవ, పక్కింటి వాళ్ళతో గొడవ పెట్టుకున్నాం అనుకోండి, అది కేసు అయ్యింది, ఆ కేసు కోర్టు దాకా వెళ్ళింది అనుకోండి, బీపీ షుగర్లు వస్తాయి. వచ్చిన వాళ్ళు ఉన్నారా లేదా?
వస్తాయి, కంపల్సరీ వస్తాయి.
నువ్వు బాడీ బిల్డరే, తగాదాలు వచ్చి కేసులు వెళ్తే ఆటోమేటిక్గా వాడికి షుగర్ వస్తుంది. సో ఫిజికల్ హెల్త్ బాగుంచుకుంటూనే సోషల్ హెల్త్ బాగుండాలి, అనవసరమైన గొడవలు లేనటువంటి జీవితాన్ని గడపాలి. రెండవది ఫైనాన్షియల్ హెల్త్. మూడవది, ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎవరికైతే ఉండదో ఆటోమేటిక్గా అన్ని జబ్బులు వస్తాయి. దాని మీద ఒత్తిడితోటి మళ్ళీ సిస్టమ్ పాడవుతుంది. ఎందుకని ప్రతిదీ మన బ్రెయిన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది, ఆ బ్రెయిన్ బాడీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో మనకి జనరల్గా ఉండేది ఈ ప్రాబ్లమ్సే కదా, సోషల్ ప్రాబ్లమ్స్ లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి. అందుకని ఈ మూడు నాలుగు ఏరియాల్లో మనం సెట్ చేసుకుంటే తప్ప ఆరోగ్యం ఉండాల్సిన మరి. అందులో మేజర్గా మనం ఇప్పుడు చేయబోయేది ఏంటంటే, ఫుడ్లో వచ్చేటువంటి కొన్ని విధానాలు మనకి సరిగ్గా దొరకట్లేదు. మనం రైస్ అంటే ఏం చెప్తాం, ఫుడ్ అంటే rice, chapati, whatever it is మనకి ఏ విధంగా చెప్తాం. బట్ బాడీ ఏ విధంగా తీసుకుంటుంది దాన్ని, ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ ఇలా తీసుకుంటాం. అందులో కొన్ని మనకు తెలియక, కొన్ని దొరక్క. ఇప్పుడు ఒక కేసు చూసాను, ఎవరు కేసు అది? అమ్మాయిది,
కాలేజీలో సోరియాసిస్.
అమ్మ పాప
పాప.
పేరు స్నేహ.
స్నేహ. రావణగూడ.
సో అమ్మాయి పాపం కొంచెం వన్ మంత్ లేటుగా పుట్టడం వలన మదర్ దగ్గర నుంచి బై బర్త్ వచ్చిన డిఫెక్ట్ అది కంటిన్యూ అవుతూ వచ్చింది. ఏమైంది, వాళ్ళ మదర్కి సరిపోయినాయి ఆ న్యూట్రియంట్స్, బట్ మూడు నాలుగు తరాల నుంచి ఉన్నటువంటి కొంత లోపం, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనే లోపం మనిషికి లిగమెంట్ హెల్త్ ఇవ్వదు, బాడీ బ్రెయిన్ కోఆర్డినేషన్ ఇవ్వదు. దాన్ని వచ్చిన దాన్ని మన డ్రగ్తో, డోపమైన్స్ తోటి, స్టెరాయిడ్స్ తోటి కొన్ని రోజులు మనం బ్యాలెన్స్ చేయగలం. బట్ ఒరిజినల్గా ఇవ్వాల్సింది ఆ ఫుడ్డే. ఆ ఫుడ్ ఎలా ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలనేటువంటి ఒక పారామీటర్స్ తెలియక ఆ అమ్మాయి ఇప్పటిదాకా సఫర్. మీరు ఆ కేసు కూడా నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో అమ్మాయి తన కాళ్ళ మీద తను హ్యాపీగా నడవడం, మెల్లలా పడిపోతుంది, ఆ మేడ మళ్ళీ లెగుస్తుంది, హ్యాపీగా మాట్లాడగలుగుతుంది.
ఐబాల్స్
ఆ రెండు కళ్ళల్లో మెల్లకన్నులాగా ఒకటి పక్కకి వెళ్ళింది, అది మళ్ళీ స్ట్రైట్ అవుతుంది. మంచి లైఫ్ ఇచ్చినట్టే కదా. తిప్పి తిప్పి వదిలేశారు, అన్ని హాస్పిటల్లో తీసుకెళ్ళినట్టు.
తీసుకుని
అలాగే ఇంకొక షుగర్ వలన గ్యాంగ్రీన్ పెద్ద పుండు పడింది,
షుగర్ ఉండడం వల్ల.
సర్క్యులేటరీ సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తుంది. మన దగ్గర అద్భుతమైనటువంటి, ఎందుకు చెప్తున్నానంటే కేరీ అని నాసా తర్వాత ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్ఎండి. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో నాసా పెట్టారు, ఫిఫ్టీ నైన్లో కేరీ సౌత్ కొరియాలో. ఇది మానవాళికి వచ్చేటువంటి అనేక రకాల జబ్బులు ఇప్పుడు వచ్చేవి కాదు, నెక్స్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటారు, ఎక్కడికి వెళ్తారు, ఇప్పుడున్న లైఫ్ స్టైల్, ఇప్పుడున్న ఆహారం, ఇప్పుడున్న వెదర్కి అప్పటికి ఏం కావాలని ఇప్పుడే ఇన్వెంట్ చేస్తారు ప్రాసెస్. నెక్స్ట్ థర్టీ ఇయర్స్లో ఏం కావాలి మనుషులు, ట్వంటీ ఇయర్స్లో ఏం కావాలి. సో అలాంటి ఇన్వెన్షన్స్ ఎన్నో మనం ఇండియాకి ఇంపోర్ట్ చేయించి ఆటమీ ఇండియా ఇక్కడే స్థాపించింది. ఇది షుగర్ వచ్చిన వాళ్ళకి న్యూరోపతి అని వస్తుంది కదా, కాళ్ళకి పుండ్లు పడతాం, తగ్గకపోవడం. మన దగ్గర సిక్స్ మంత్స్ వాడిన తర్వాత ఇలా నార్మల్గా వచ్చింది. So there are lot of things మీ అందరికీ చెప్పాల్సినవి ఉన్నాయి. సో మనందరూ కూడా కమ్యూనిటీ ఒక కమ్యూనిటీగా ఫామ్ అయ్యి అందరిని ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళ హెల్త్ వాళ్ళ చేతుల్లో ఉండే విధంగా చేస్తున్నాను. ప్రతిరోజు nine nine to ten Zoom sessions, basic trainings అన్నీ ఇస్తుంటాను. ఫ్రీ ఆఫ్ కాస్ట్ జాయిన్ అవ్వచ్చు మీరు. అలాగే ఇక్కడ మనకి హెల్ప్ చేస్తున్నటువంటి దివ్య సార్, మూర్తి గారు, సో మీ అందరికీ సీనియర్ భీమవరం నుంచి స్పాన్సర్ చేస్తూ ఉంటారు Soumya, we welcome to you, please come on stage.